రేవంత్ రెడ్డి గారు 2023లో ముఖ్యమంత్రి అయిన తర్వాత తదుపరి నేను అనుకుంటున్నా మినిమం 25-30 టైమ్స్ చిట్చాట్లు కానీ, మీటింగ్స్లో కానీ, పత్రికల్లో, టీవీలలో కూడా వచ్చినాయి, ఇండివిజువల్ ఇంటర్వ్యూస్లో. 10 సంవత్సరాలు 94 to 2004 వరకు టీడీపీ పరిపాలించింది. 94 నుంచి కౌంట్ చేసిండు వరుసగా 2 టర్ములు. 2004 to 2014 వరకు కాంగ్రెస్, 14 to 18 9.5 years BRS. ఇప్పుడు ఈ ప్రభుత్వం 10 సంవత్సరాలు ఉంటుంది, మళ్ళీ మేమే వస్తామని చెప్పుకుంటూ వచ్చిండు. నెంబర్ ఆఫ్ టైమ్స్ 10 years పక్కా కాంగ్రెస్.
మేమేమనట్లేదు, నేనే అంటుండు.
లే అదే ఎప్పుడు సార్ చెప్తూ వచ్చిండు. నిన్నన మొన్న ఒక 3 రోజుల కింద కొడంగల్లో మాత్రము ఆ పబ్లిక్ ఆవేశము 50-51 ఉంది. నేను అనేది, నేను నెంబర్ 1 అనేది ముఖ్యమంత్రి అన్నాడు, ముఖ్యమంత్రి అయ్యిండు. 14లోనే రిజల్ట్ రాకముందే రేపు తెలంగాణలో ముఖ్యమంత్రి క్యాండిడేట్ అయితే ఆయన టీడీపీ గ్రూప్లో ఉండే 14లో, ఈయన కాంగ్రెస్లో ఉండే. ఎవరు రాబోయే రోజుల్లో అంటే వీళ్ళంతా ఎప్పుడు రిటైర్ అవుతారు అంటుండే కదా, జయపాల్ రెడ్డి గారు, జానారెడ్డి గారు అంతా రిటైరు, ఇది లాస్ట్ ఎలక్షను, మేమే రాబోయేది.
రాజు.
అప్పుడు ఓటుకు నోటు కేసు అప్పుడు కూడా మనం పత్రికలు వచ్చింది అదే కదా. తన నేను జానారెడ్డిని కాదంటాడు కదా, అట్లనే తను ఏదైతుందో మన ఇద్దరికి మధ్యనే ఉంటుంది. అంటే నువ్వు కాంగ్రెస్ నుంచి ఎమర్జ్ అవుతావు, నేను నాన్ కాంగ్రెస్ అన్నప్పుడు నేను అప్పుడు ఉద్దేశం. ఇద్దరు రిజల్ట్ కంటే ముందు అక్కడ నైనితాల్, ఎక్కడ అది డార్జిలింగ్లో ఎక్కడో, ఈయన వేరే ఫ్యామిలీతో వేయండి, ఈయన ఫ్యామిలీతో వేయండి, అనుకోకుండా అక్కడ కలిసిండు. ఇది మేము అమెరికాలో కూర్చున్నప్పుడు ఈ టాపిక్ వచ్చింది. నేనేమన్నా మన ఇద్దరిలో ఎవరో అన్నారు కదా అని అంటే, ఏది ముఖ్యమంత్రి కాకముందు, ఇది ఏది ఎన్నికల కంటే 2023 కంటే ముందు 2022లో అమెరికాలో మేము ఈ టాపిక్ వచ్చింది.
అవును, అప్పుడు వెళ్ళారు.
అంటే అయితే ఆ దాంట్లో జనరల్గా ఏంటంటే ఈ 5 ఏళ్ళు నేను ఉంటా అనేది కాన్ఫిడెన్స్ ఉంది, ఎమ్మెల్యేల స్ట్రెంత్ ఉంది. ఇందిరాగాంధీ జమాన్లో, రాజీవ్ గాంధీ జమాన్లో డిఫరెన్స్ ఉండే ముఖ్యమంత్రిని. సోనియా గాంధీ గారు యూపీఏ అయిన తర్వాత 98 నుంచి ఎమ్మెల్యేల స్ట్రెంత్లోనే ముఖ్యమంత్రి చేసింది. ఇక రోశయ్య గారు స్టాప్ గ్యాప్ అనుకోండి, కిరణ్ కుమార్ రెడ్డి గారితో ఒకటి జరిగింది, ఎమ్మెల్యేల పెద్ద ఒపీనియన్ తీసుకోలే.
అప్పుడు పరిస్థితి వేరు.
జగన్ను కౌంటర్ చేయాలంటే రాయలసీమ యువకుడని అన్నట్టుగా చేసినప్పుడు స్పీకర్ ఉండే.
అప్పుడు పరిస్థితి అదేలేండి, అది పరిస్థితి.
బట్ ఎక్కడైనా ఎమ్మెల్యేస్ ఒపీనియన్ మెజార్టీ ప్రకారమే చేసిండు. ఇవాళ శివకుమార్ను చేయాలంటే కూడా సిద్ధరామయ్య ఈ 2.5 years కూడా దిగా అంటే కూడా హైకమాండ్ ఏం చేయలేకపోతున్నది. ఎందుకంటే ఎమ్మెల్యేస్ మెజార్టీ ఉంది, గవర్నమెంట్ పడిపోతుంది, మళ్ళీ ఏమవుతుందో.
ఇక్కడ తీసుకున్నారు కదా రేవంత్ రెడ్డి కూడా.
అట్లే మీకు సచిన్ పైలట్ కూడా పిసిసి అధ్యక్షుడై ఉండి కూడా మళ్ళీ గలాటని తీసుకొచ్చి చేసిండు అక్కడ, ఎక్కడ మనము రాజస్థాన్లో చూసినాం.
అవును. రాజస్థాన్.
సో అందుకోసము అతని కాన్ఫిడెన్స్ ఉంది, మళ్ళీ నేను ప్రభుత్వం వస్తుంది ట్రైఫైట్లో వస్తే నేనే ముఖ్యమంత్రి అనేది లోపల ఉంటుంది కదా న్యాచురల్లీ ఆశాజీవి. సో అది నేనే ముఖ్యమంత్రి అనేది అనే పదము ఒరిజినల్గా కాంగ్రెస్ పార్టీలో ఇప్పుడు ముఖ్యమంత్రి ఉండి మళ్ళీ ఎలక్షన్ కొట్లాడినా ఎన్నికల్లో మళ్ళీ ముఖ్యమంత్రి అవుతుందనే గ్యారంటీ లేదు. దామోదరం సంజీవయ్య గారు 1960లో సంజీవ్ రెడ్డి గారు 56 నుంచి 60 నీలం సంజీవ్ రెడ్డి గారు 60లో ఢిల్లీకి పోయారు, ఏఐసిసి ప్రెసిడెంట్ అయ్యాడు. ఇక్కడ 60లో దామోదరం సంజీవయ్య దళిత నాయకుడిని ముఖ్యమంత్రి చేశారు. 62 మార్చిలో ఆయన నాయకత్వంలో అప్పుడు పిసిసి లేదు, పిసిసి అంతా 89 తర్వాత, అంతకుముందు పిసిసి నామినల్ ఇస్మాయిల్, ముసలయ్య ఏదైతుందో వీరమాచినేని కూర్చుంటే లేవరాని వాళ్ళు అంతా చీఫ్ మినిస్టర్సే నడిపేవాళ్ళు.
ఎవరు డబ్బింగ్
డబ్బుల వ్యవహారము అంతా బీఫామ్ ఏదైనా అంతే, ఎవ్రీథింగ్ అంతా చీఫ్ మినిస్టర్ ఏ రాష్ట్రంలో అయినా. తర్వాత ఫంక్షనింగ్ పార్టీ స్ట్రెంత్ని పెంచాలి, పార్టీ ఆర్గనైజేషన్, ప్రభుత్వం వేరుండాలనే పద్ధతిలో డిఫరెంట్ అయిపోయింది, డిఫరెంట్ ఫంక్షనింగ్ అయిపోయింది.
అంటే ప్యారలల్గా నడవాలి.
అయితే ఏదో ఏడుకపోతే
రాజగోపాల్ రెడ్డి, రేవంత్.
దామోదరం సంజీవయ్య గారు 62లో మార్చిలో ఆయన ముఖ్యమంత్రిగా ఇక్కడ గవర్నమెంట్ వచ్చింది. బట్ అతను ఇమ్మీడియట్ మళ్ళీ నెహ్రూ గారు కేంద్రానికి తీసుకొని మంత్రి చేసి మళ్ళీ సంజీవరెడ్డి గారు ఇక్కడ ముఖ్యమంత్రి అయ్యాడు. ఆయన ముఖ్యమంత్రి ఉండే 2 ఏళ్ళు ఉన్నాడు. ఆయన ఉండగానే మళ్ళీ ప్రభుత్వం ఏర్పాటైంది. బట్ నీలం సంజీవరెడ్డి గారు ఇక్కడ తీసుకొచ్చి నెహ్రూ గారు మళ్ళీ అక్కడ అతన్ని యూనియన్ క్యాబినెట్ తీసుకున్నాడు. ఇమ్మీడియట్ చీఫ్ మినిస్టర్ చేయలే. ఎక్కడ సాంప్రదాయం ముఖ్యమంత్రి సిట్టింగ్ ఉన్నా కూడా మళ్ళీ ఎన్నికల తర్వాత అతనే ముఖ్యమంత్రి అనేది ఎక్కడ ఉండదు. తర్వాత ఎప్పుడు కానీ కాంగ్రెస్ పార్టీలో జనరల్గా ఓ టర్మ్ వరకు నేనుంటా, నేనేమి ఇబ్బంది లేదు. ఇప్పుడు సిద్ధరామయ్య మొండి లాస్ట్ ఏజ్ అయిపోయింది, ఎవరు నేను ఉంటా కంప్లీట్ 5 ఏళ్ళని కూడా ఇంతవరకు ఎవరు చెప్పాల. అధిష్టాన వర్గము అప్పుడు కేంద్రంలో కూడా ప్రభుత్వం ఉంటుండే, అధిష్టాన వర్గం ఏది చెప్తుంది, నేను అధిష్టాన వర్గము నిర్ణయించి అంటే పబ్లిక్లో అంటే ఇప్పుడు ఎలక్ట్రానిక్ వచ్చింది ప్రింట్, కానీ నేను అధిష్టాన వర్గము మన్నలున్నంతసేపు ఉంటాను, నాకు ఇంకేదన్నా పదవి అప్ప చెప్తే నేను పోవాల్సి వస్తుంది, ఇంకో నామినేట్ చేస్తా అంటే ఈ విధంగా చెప్తారు. కానీ నేను 5 ఏళ్ళనే గ్యారంటీ అనేది కూడా ఇంతవరకు ఎవరు చెప్పిన సంగతి లేవు. రాజశేఖర రెడ్డి గారు 2004లో కానీ నేను ముఖ్యమంత్రి స్లోగన్స్ ఇస్తే ఇవ్వద్దని చెప్పేవాడు. నో స్లోగన్, స్లోగన్ అయితే నేను మాట్లాడని చెప్పేవాడు, నో స్లోగన్స్. తో ఎవరు అలా చెప్పలే, ఎందుకో ఏమో తను ఆ కాన్ఫిడెంట్.
అంటే క్యాబినెట్లో కాబట్టి కోపంతో ఆయన.
లే ఇది కంప్లీట్ కాదు, లేటెస్ట్ కంప్లీట్. ఎందుకో ఏదో సందర్భంలో గతంలో నెంబర్ ఆఫ్ టైమ్స్ నేను 25-30 సార్లు ఆయన చెప్పిందంటే మా ప్రభుత్వమే కాంగ్రెస్ పరిపాలిస్తుందని చెప్పిండు. నేననే పదము టు బి ఫ్రాంక్ చెప్పాలంటే నేను నిన్న ఈ 3 రోజుల కిందనే చూసిన. ప్రైవేట్గా అంటాడు కావచ్చు వేరే సంగతి, బట్ ఇంత ఓపెన్గా పాలమూరు బిడ్డనే మళ్ళీ అవుతాడు, మళ్ళీ మీ పాలమూరు బిడ్డనే 10 ఏళ్ళు ఉంటాడని అనలేదు.
పబ్లిక్ మీటింగ్ కదా, పబ్లిక్ మీటింగ్.
దానికి మంత్రివర్గంలో రాలేదు కనుక కాంగ్రెస్ సాంప్రదాయం 78 నుంచి 83 వరకు నలుగురు ముఖ్యమంత్రి చెన్నారెడ్డి, అంజయ్య అంటే అంజిరెడ్డి ఆయన రెడ్డి అని డిక్లేర్ చేసిండు, వెంకటరామరెడ్డి, విజయభాస్కర్ రెడ్డి. 89లో మళ్ళీ చెన్నారెడ్డి, జనార్దన్ రెడ్డి, విజయభాస్కర్ రెడ్డి. మంత్రులు రానోళ్ళే పార్టీ లైన్లే తీసుకుంటారు అసమ్మతి అనేది, ఓన్లీ పార్టీ లైన్. ఆయన ఏం చేసిండు ఇక్కడ టెక్నికల్ పాయింట్, పార్టీలో ఈ సాంప్రదాయం లేదు అదే మాట్లాడింది ఆయన. ఆయన కూడా రాజగోపాల్ రెడ్డి పార్టీ లైన్లే మాట్లాడిండు. పార్టీలో అటువంటి సాంప్రదాయం లేదు, అధిష్టాన వర్గం నిర్ణయిస్తుంది. మళ్ళీ నువ్వు మళ్ళీ నెక్స్ట్ ఎలక్షన్ అయినాక నువ్వు అని ఎట్లా చెప్తావు అన్నట్టుగా చెప్పిండు. అదే పదం కదా
కానీ ఎవరు మాట్లాడలేదు, ఈయన ఒక్కడే మాట్లాడాడు క్యాబినెట్లో అనేది.
మాట్లాడినట్టే. ఆయన డెఫినెట్లీ అతనికి మంత్రి పదవి ఇస్తా అన్నారు, అధిష్టానం చెప్పింది, మొన్న గెలిపిస్తే ఇస్తాని రేవంత్ రెడ్డి గారు చెప్పిండు కనుక అది అసంతృప్తి ఉన్నది. మొన్న ఏఐసిసి ప్రెసిడెంట్ వాళ్ళు వచ్చినప్పుడు వేరే వాళ్ళందరినీ పిలిచింది, ఆయన పిలవలే కదా, అందుకో కలవలే కదా, ఏదో జరుగుతుంది అనేది అతనికి ఉంది డెఫినెట్లీ.
పిలవలేదు.
మనం ఇదివరకు వీడియో కూడా మనం చేశాం మనం చాలా రోజుల కింద. రేపు మంత్రివర్గము పూర్తి అయిన తర్వాత రాజగోపాల్ రెడ్డి గారికి మంత్రి పదవి రాకపోతే, వెంకటరెడ్డి గారిని మార్చకపోతే రాజగోపాల్ రెడ్డి గారు క్వశ్చనే లేదు. రాజగోపాల్ రెడ్డి గారు మంత్రి పదవి రాకపోతే రేపు అసమ్మతికి ఏదైతుందో పిల్లి గంట అంటారు కదా, రేపు అసమ్మతి నాయకుడు ఖచ్చితంగా అతనే లీడ్ చేస్తాడని మనం వీడియో చేశాం మీ దాంట్లో, కొయ్యో దాంట్లో.
అవును.
ఖచ్చితంగా అతను అవుతాడు. అది ఎట్లా తీసుకుంటాడు ఆయనే? పార్టీకి వెళ్ళిపోడు, పార్టీ లైనే.
కాన్స్టిట్యుయెన్సీ.
మంత్రులు తుమ్మల ఆయన నియోజకవర్గంలో ఎన్ని వందల కోట్లు ఇచ్చుకున్నాడు, పొంగులేటి ఏం చేసుకున్నాడు, వెంకటరెడ్డి గారు ఏం చేసుకున్నారు, వివేక్ గారు ఏం చేసుకున్నారు, రాజనరసింహ ఏం చేసుకున్నాడు, తన నియోజకవర్గం సంగతి ఏంది? వేరే ఇంకా కొంతమంది ఎమ్మెల్యేలు జమ అవుతారు కదా అన్న, ఆయన కొంత ఆర్థికంగా సాయం చేసిండు.
అవును.
2009 నుంచి కొన్ని వందల కోట్ల రూపాయలు పార్టీ అభ్యర్థులకు ఇచ్చిండు.
అవును. అవును.
ఇది ఓపెన్ ఫ్యాక్ట్. మన రేవంత్ గారు ఇచ్చిండు కావచ్చు, కానీ మనకు ఆర్థికంగా కొంత ఇబ్బంది ఉండి తక్కువ ఇవ్వచ్చు, కానీ ఇదే పార్టీకి లాట్ ఆఫ్ పీపుల్కి ఇచ్చిండు. కాంటాక్ట్ ఉంది, డ్రైవ్ ఉన్నది. ఖచ్చితంగా ఎవరైతే అసంతృప్తి ఎవరన్నా ఉంటే ఉన్నప్పుడు ఏదైతుందో మెల్లమెల్లగా స్టార్ట్ చేసి ఇష్యూ బేస్డ్ మాట్లాడతారు. పార్టీ లైన్కు వ్యతిరేకంగా పోకుండా, పార్టీ షోకాజ్ నోటీస్ రాకుండా, నియోజకవర్గము, నిధులు, అధికారులను వాళ్ళ నియోజకవర్గాల్లో ఏమన్నా లేకపోతే, వాళ్ళు చెప్పినా వినకపోతే, మీ నియోజకవర్గాల్లో మీ ఇష్టం వేసుకుంటూ మా ఏరాని, ఇవన్నీ ఇష్యూస్ తోటి స్టార్ట్ అవుతుంది.
ఉన్నది చిన్న మంత్రివర్గం, దీంట్లో మంత్రుల్లో పోర్ట్ఫోలియో రాని వాళ్ళు ఎవరన్నారా? దీంట్లో ముఖ్యమంత్రి కావాలనుకుంటే వాళ్ళు ఇప్పుడు గంటగట్లే, రేపు ఎవరైనా జరగవచ్చు కదా.
హ్మ్.
ఆయనే చెప్తుండే కదా ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారే నా సీటు గుంజుకోవాలని చూస్తున్నారు, నాకు ఎవరు సహకరించడం లేదు, పనిచేయడం లేదు అని ఆయన చెప్తున్నాడు కదా.
హ్మ్. అవును.
అధిష్టాన వర్గం కూడా ఇంటర్ఫేర్ అయింది కదా. మరొక సందర్భంలో మీటింగ్లో మీకు పంపారు ఒక ఆర్టికల్, దిలీప్ పంపింది, వేరే వాళ్ళు కూడా టెలికాస్ట్ చేశారు తర్వాత పెద్ద ఒక ఛానల్లో. ఖర్గే గారు క్లాస్ తీసుకున్నారు
ఎవరికి?
ముఖ్యమంత్రి గారిని అందరి ముందు.
హ్మ్.
అది ఏ పేపర్లో కవర్ చేయాలి. ఇంతకుముందు చిన్న జరిగిందంటే రాత్రి 2 గంటలకు చెప్పినా లాగి లాగి స్పెక్యులేషన్ న్యూస్ రాసేవాళ్ళు. కృష్ణారావు గారు కానీ, కైలాష్ ఆంధ్రజ్యోతి కానీ, ఆంధ్రప్రభ కానీ, అంటే ఇన్సైడ్ స్టోరీ క్యాబినెట్ కానీ ఇటువంటి మీటింగ్ కానీ మీకు పంపాను చూడండి ఒకటి, దిలీప్ మీకు ఆర్టికల్ పంపాను చూడండి. దాంట్లో
హ్మ్.
ఏదైతుందో నీవు అనుకున్నావు ముఖ్యమంత్రి అయినావు, నువ్వు కావడం కాదు, కార్యకర్తలు ఎందుకు ఇప్పటి వరకు అపాయింట్ చేయలే, ఈ మంత్ ఎండ్ వరకు చేయమని కూడా వెరీ స్ట్రాంగ్గా చెప్పడం జరిగింది.